లాస్య అయితే అక్కడ ఉన్న పరంధామయ్యకి కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తీసుకుని వస్తే పరంధామయ్య అయితే లాస్యని అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి మామయ్య అలా చూస్తున్నారు, కాఫీ తాగండి అని చెప్పి లాస్య అంటుంది. ఆ తాగుతాను కానీ ఏంటి నీ మెడలో తాలిబొట్టు ఏమీ లేదు అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకు లాస్య అయితే తాలిబొట్ట జారిపోయింది, వేసుకుంటాను మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు నువ్వు తాలిబొట్టు కట్టుకో అని చెప్పి పరంధామయ్య అంటాడు. ఇంతలో తులసి అయితే పసుపు తాడుని తీసుకొని వచ్చి దానికి పసుపు కొమ్మని కట్టి ఇదిగో లాస్య ఈ తాలిబొట్టుని నీ మెడలో వేసుకో అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి లాస్య అయితే ఆ పరంధామయ్య ముందు తనకు తానే తాలిబొట్టుని వేసుకుంటుంది. అది చూసి పరంధామయ్య అయితే ఏంటి నీకు నువ్వు వేసుకోవడం కాదు, నందు నీకు కడతాడులే అని చెప్పి అంటాడు పరంధామయ్య. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక తులసి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అవును నందు ఎలాగో నీ భర్తే కదా, నందు కడతాడులే అని చెప్పి అంటాడు. ఆ మాటలకు నందు అయితే నాన్న నేను కట్టడం ఏంటి, లాస్య వేసుకుంటుందిలే అని చెప్పి అంటాడు. లేదు నువ్వే కట్టాలిరా, నువ్వు తన భర్తవి కదా, కడతావా లేదా అని చెప్పి పరంధామయ్య అయితే పట్టుదల పెట్టి ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఇక లాస్య అయితే ఎస్ ఇప్పుడే నాకు ఇది దొరికిందే ఛాన్స్, నందు ఇప్పుడు నా మెడలో తాళి కట్టేస్తాడని అనుకుంటూ ఉంటుంది. ఇక తులసి ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe. Thanks for watching.